కూటమి ప్రభుత్వంపై మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగానికి భయపడి అధికారులు పనిచేయలేమని సెలవుపై వెళ్లిపోతున్నారని ఆయన విమర్శించారు. వాస్తవాలు చెప్పి నిజాయితీని రుజువు చేసుకోవాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉందన్నారు. ఈ ప్రభుత్వం వచ్చాక నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల పెన్షన్లు ఎత్తేశారని అన్నారు.
కనుక దీర్ఘకాలిక సెలవు కావాలని ఆ లేఖలో యథార్థాన్ని రాసి పంపించాడు. ఆగ్రోస్ ఆధ్వర్యంలో గత ఏడాది అయితే అరవై వేలు అరవై పాయింట్ ఒకటి నాలుగు కోట్ల సబ్సిడీతో ఇరవై ఐదు వేల యంత్ర పరికరాలు పంపిణీ చేశారు గత ఏడాది ఈ ప్రభుత్వం. ఈ సంవత్సరానికి గాను రెండు వందల నలభై కోట్లు విలువైన యంత్ర పరికరాలు ఇవ్వాలని ప్రభుత్వం నిశ్చయించింది ప్రభుత్వం నిశ్చయించింది రెండు వందల నలభై కోట్లు అమాంతంగా ఒక్కసారి పెరగడంతో వీళ్ళలో కూడా ఆశలు చిగురించాయి ఆశలు చిగురించాయి. ఈ కాంట్రాక్ట్ అడ్డుగోలు అవినీతికి స్కెచ్ వేశారు. మీరు జిఎంతో మాట్లాడండి, మాట్లాడి డీల్ సెట్ చేయండి అని చెప్పి నేను చెప్పిన తర్వాత వాళ్ళు చేయలేక సతమతమవుతూ కాలయాపన జరుగుతుంటే దాని మీదను ఓఎస్డి గారు ఫైర్ అయిపోయినారట. పోలినాయుడు ఫైర్ ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా, ఇక్కడ మన జిల్లాలోనే పనిచేశాడు. ఫైర్ అయిపోయి వాళ్ళు చేస్తే ఇంక నేను ఈ ఈ ఉద్యోగాన్ని నేను చేయలేను, నాకు సెలవు ఇప్పించండి, ఈ ప్రభుత్వానికి ఒక నమస్కారం, మీకు ఒక నమస్కారం.